వైద్యుల నిరసన కార్యక్రమంతో అనకాపల్లి జిల్లా ఆసుపత్రిలో ఓపీ సేవలు నిలిచిపోయాయి. పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ హత్యను నిరసిస్తూ వైద్యులు విధులను బహిష్కరించారు. వైద్యుల రక్షణకు చర్యలు తీసుకుని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వైద్యులు డిమాండ్ చేశారు.
ఒక లేడీ డాక్టర్ అనేటప్పుడు రావాలి మరి.
నినాదాలు ఇవ్వండి సార్.
ఎన్టీఆర్ జిల్లా హాస్పిటల్ సూపరింటెండెంట్ నేను. దాటి ఒక డాక్టర్గా, ఒక ఆడపిల్ల తండ్రిగా ప్రజల క్షేమాన్ని కోరి, మేము మా మంచిని కూడా కోరి చదువుకునే టైంలో కాంపిటీషన్లో ముందుండి డాక్టర్లుగా అయ్యొచ్చిన వాళ్ళం ఇక్కడికి. ఇప్పుడు నా చుట్టూ ఉన్న డాక్టర్లలో రెండు వంతులు ఆడవాళ్ళే డాక్టర్లు ఉన్నారు. మొన్న కోల్కతాలో జరిగిన ఘటన అతి పాశవీయమైంది, అతి భయంకరమైంది. ఈ ఘటన డాక్టర్స్లో కానీ డాక్టర్స్ తల్లిదండ్రుల్లో కానీ ఒక ధైర్యాన్ని చంపేసింది. పిల్లల్ని చదవడానికి పంపిద్దాము అనే ఒక ధైర్యాన్ని చంపేసింది. ఇది ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా రెండు మూడు సందర్భాలు ఇలాంటివి చాలా జరుగున్నాయి. అందుకనే ఈరోజు మేము ఓపీల్ని, రొటీన్ హెల్త్ సర్వీసెస్ని బాయ్కట్ చేసి మొత్తం అందరూ మా తాలూకా బాధ ఇది ఒక డాక్టర్లది కాదు, పబ్లిక్ది కూడా. పబ్లిక్లోంచి వచ్చిన తల్లిదండ్రుల తాలూకా పిల్లలు ఈ డాక్టర్లు అందరూ. ఇప్పుడు వీళ్ళు చదువుకునే టైంలో కానీ ఉద్యోగం చేసే టైంలో కానీ వాళ్ళ మీద మానసికమైన దాడి కానీ శారీరకమైన దాడి కానీ జరిగితే ఇంట్లో తల్లిదండ్రులు అమ్మ ఉద్యోగానికి వెళ్ళొద్దు, ఆ ఉద్యోగం అవసరం లేదు అని అంటే నష్టపోయేది ఎవరు? పేద ప్రజలే. డాక్టర్లు ఈ రోజున గంట ఓపీ ఆపి బయటకు వస్తే చాలామంది జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే డాక్టర్లు బ్రతుకు కంటే ఎవరికి ఏది ఎక్కువ కాదు, మానము ప్రాణముకు మించి ఏది ఎక్కువ కాదు. సంపాదన లేకపోతే ఉద్యోగము ఏదైనా సరే వాటికే గ్యారంటీ లేని పరిస్థితి వచ్చినప్పుడు దీన్ని వదిలి బయటకు వెళ్ళి వాళ్ళ క్లినిక్లో కూర్చోవడమో లేకపోతే వదిలేసి హ్యాపీగా భర్తలతో సంసారం చేసుకుని ఆ జీవితాన్ని గడపడమో అని ఆలోచిస్తే ఇబ్బంది పడేది పేద ప్రజలే.